అందరికీ నమస్కారం ఈరోజు మీరు విజిట్ చేస్తారు చూస్తారు మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారు ఈరోజు ధైర్య స్పర్శ అనే కార్యక్రమానికి పిలుపునివ్వడం జరిగింది ఎందుకంటే చాలామంది యువత ఈ యొక్క డ్రగ్స్కి గంజాయికి బానిసైపోయేసి అదేవిధంగా గోపని ప్రదేశంలో చాలామంది మద్యం సేవించడము ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు కాబట్టి ఇవన్నీ అరికట్టాలి అనే ఉద్దేశంతో పోలీసు వారి సహాయ సహకారాలతో ఈరోజు ఎలాంటి చోట కూడా ఎటువంటి బాలికలు పోయిన అత్యాచారాలు అలాంటివన్నీ జరగకుండా ప్రతి ఒక్కరూ ఆనందంగా జీవాలి జీవించాలి అనే ఉద్దేశంతో ఎటువంటి ఎక్కడ కానీ అసాంఘిక కార్యక్రమాలు జరగకూడదు అనే ఉద్దేశంతో పోలీసు వారి ఈరోజు తీసుకున్న ప్రస స్పర్శ ధైర్య స్పర్శ మంచి కార్యక్రమం ఇది ఎందుకంటే తెలుగుదేశం ప్రభుత్వము ఎప్పుడు కానీ ప్రజల పైన ఉండే ప్రభుత్వము ప్రజలను నిత్యము కాపాడే ప్రభుత్వము ప్రజలు కూడా ఎక్కువ దానికి కానీ అలవాట్లకి బానిస కాకుండా ప్రతి ఒక్కరూ ఆనందంగా జీవించాలి అనేసే ప్రభుత్వం తెలుగుదేశము మరియు ఇప్పుడే మీరు ప్రభుత్వం తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ ధన్యవాదాలు

ఇది డా ఎంట్రీ బోర్డ్ అండి కొంచెం జరగలరాండి ఈ రోడ్ అంతా క్లీన్ చేయడం జరిగింది

வந்து கவனி மாட்டா

ధైర్యంగా ముందుకు పోలేని ఏదైనా ప్రదేశాలు ఉంటే లేదా అక్కడ మధ్యభాగం కావచ్చు గాంజా కావచ్చు లేదా ఎటువంటి అసాంఘిక కార్యకలాపాలు నిర్వహించే ప్లేస్ ఉండి అక్కడ ప్రజలు ధైర్యంగా మూగు ప్లేసెస్ ఏమైనా ఉంటే వాటిని గుర్తించి ప్రజలు ధైర్యంగా పోవడానికి భయపడకుండా పోవడానికి కావాల్సిన వాతావరణాన్ని అంటే అక్కడ చెట్లు చాలా గుబురుగా ఉండి లైటింగ్ లేకోకుండా దారి లేకోకుంటే అవన్నీ ఏర్పాటు చేయడము అక్కడ సంఘ వ్యతిరేక కార్యక్రమం చెక్ పెట్టడము లోకల్గా చిన్న కమిటీ ఫామ్ చేసి ప్రజ పోలీసు అడాప్టెడ్ పోలీసు అలాగే జిఎంఎస్కే తర్వాత కమిటీ మెంబర్స్ దాని మీద నిఘా పెట్టి ఎప్పుడు ఎటువంటి కార్యక్రమాలు లేకోకుండా కొన్ని ప్రజా సేషన్ చేయాలన్నారు అందులో భాగంగా ఈ పలమే టౌన్లో ఇన్స్పెక్టర్ గారు వాళ్ళ స్టాఫ్ ఈ ఊరికి దూరంగా ఒక ఎడ్జిలో ఉన్న ఈ గౌరీ తోపును ఈ పాయశ్చేర్లో ల్యాండ్ సగ్గిస్తున్నారు ఇక్కడ చాలామంది ఈవినింగ్ అయితేనే తాగడానికి అనువుగా ఉందని కానీ లేదా పిల్లలు సిగరెట్లు దాడడానికి కొంతమంది గంజాయి కన్జ్యూమర్స్ చేసే వాళ్ళు కూడా ఇక్కడికి వస్తున్నారు అని చెప్పేసి పూర్తిగా దీని మీద సమాచారం మేరకు ఇవన్నీ ఇక్కడికి వచ్చి ఇక్కడ చాలా గుబురుగా ఉంటుంది ఈ ప్లేసెస్ ఈ గుబురును మొత్తం తొలగించడం అయింది పెద్ద పెద్ద చెట్టు బాగా వెంటిలేషన్ ఉండేలాగా బాగా విజిబుల్ ఉండేలాగా ఈ ప్ర ఈ ప్రదేశాన్ని చిత్తచేయడం జరిగింది అలాగే లైటింగ్ కూడా నైట్ టైమ్స్ కూడా కాగా చుట్టుపక్కల లైటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం జరిగింది అట్లాగే లోకల్ లీడర్స్తో ఇక్కడ ఉన్న కార్పొరేటరు ఇక్కడ ఉన్న వార్డ్ మెంబర్స్ ఇక్కడ సోషల్ వర్కర్స్తో కలిసి ఒక చిన్న టీం ఏర్పాటు చేయడం జరిగింది ఇది నిరంతర పర్యవేక్షణలో పోలీసుల పర్యవేక్షణలో ఉంటుంది ప్రజలు ఎప్పుడైనా ఎక్కడైనా ఏమాత్రం భయపడకుండా నిర్భయంగా వచ్చే ప్రదేశం ఇది ఒకటి అందుకే దీనికి ధైర్య స్పర్శ అని ఒక పేరు కూడా ఎస్పీ గారు చేయడం జరిగింది ప్రతి పోలీస్ స్టేషన్ పరిధిలో ఏదైనా కొంచెం అనుకూలంగా లేకోకుండా అసహ్యాకలు జరుగుతున్న ఐడెంటిఫై ప్లేస్ ప్లేస్లో ఇలా ప్రజలందరికీ అందుబాటులో చెల్లాగా చేసింది ఈ కార్యక్రమము సో ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో మాకు సహాయం చేసి కృతజ్ఞత చెప్తున్నాము ప్రజలు కానీ ఇంకోటి కానీ మీడియా వాళ్ళు కూడా ముఖ్యంగా ఇక్కడ ఏదన్నా అప్పుడప్పుడు మీరు కూడా విజిట్ చేయండి ఏదైనా చేస్తే పొల్యూషన్ జరిగింది ఇక్కడ ఏమీ జరగదు జరగకూడదు నిరంతరం ఆయన ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ పనిచేసే నాలుగు కెమెరాలు పెట్టడం జరిగింది ఒక కంపెనీ కూడా ఏర్పాటు జరిగింది ఇంకా మిగిలిన విషయాలు కంపెనీ మెంబర్స్ మా ఇన్స్పెక్ట్ ఇస్తారు థ్యాంక్ యూ मिल लिख रहे हैं